TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు చక్కగా ఉన్నాయి. ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంతవరకు కోర్టు కేసుల్లో ఉన్నటువంటి మిధున రాశి వాళ్ళకి కాస్త రిలీఫ్ అనేటటువంటిది జరుగుతుంది. కోర్టు నుంచి నోటీసులు వచ్చినప్పటికీ కూడా ధైర్యంగా వాటిని తీసుకొని కోర్టులకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక కొత్త కొత్త ఉద్యోగాలు చేయాలా, వ్యాపారాలు చేయాలనేటటువంటి ఆలోచన బాగా పెరిగిపోతుంది. వృత్తి చేస్తున్నటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో లాభదాయకంగానే ఉంది. కానీ మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు. మా ఆయన నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా పనిని కష్టపడి నేను చేస్తుంటే గుర్తించట్లేదు అనేటటువంటి భావన ఈ వారంలో ఈ రాశి వారికి బాగా పెరిగిపోతుంది. అయితే ఈ యొక్క మిధున రాశి వారికి అందరికీ కూడా విదేశాల్లో ఉంటూ మరి విడాకుల కోసం అప్లై చేసినటువంటి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చాలామంది ఉన్నారు, ఏ కారణం లేకుండా. అటువంటి వాళ్ళంతా కూడా ఎంతమంది చెప్పినప్పటికీ కూడా విననటువంటి వాళ్ళు కాస్త ఈ వారంలో అరే మనం కలిసి ఉంటే బాగుండేమో అనేటటువంటి ఆలోచన పెరుగుతుందన్నమాట. తర్వాత కెమెరామెన్లు, టెక్నికల్ ఫీల్డ్, యాంకర్లు, ఇలా టీవీ మీడియాలో, సినిమా మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాగా ఆర్థికంగా లబ్ధి పొంది మీరు అంతా కూడా ముందుకు వెళ్ళడము అనేటటువంటిది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క వారము ఏమైనా సరే పెళ్లి చూపుల్లో మిమ్మల్ని కూర్చోపెట్టాలి అనేటటువంటి ఆలోచనలతో మీ తల్లిదండ్రులు ఉండడం జరుగుతుంది. మాకు అప్పుడే పెళ్ళొద్దని భయపడుతూ ఉండేటటువంటి మీకు కంపల్సరీ పెళ్లి చూపుల్లో మీరు కూర్చోవడం మీ ఫ్రెండ్స్ సహాయంతో జరుగుతుంది. అలాగే మిధున రాశి మగవాళ్ళు కొంతమంది ఎలుపు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎలుపు అంటే భార్యను తీసుకొని ఎక్కడికో దొంగ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు పిల్లల్ని అతిగా గారాబం పెట్టుకోండి, వాళ్ళ ఫోన్లు చెక్ చేయండి, పాస్వర్డ్స్ చెక్ చేయండి, అన్నీ కూడా. మరి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు అందరూ కూడా వ్యాపారం చోట కూడా వీళ్ళకి ఈ ఆడవాళ్ళతో గొడవలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రేమ గొడవలు అంటే ఏదో కొట్టేసుకుంటున్నారని కాదు. అలాగే ఈ యొక్క రాశి వారికి మనము ఎంతసేపు కూడా కన్స్ట్రక్టివ్ థింకింగ్ అనేటటువంటిది ఉంటుంది. అయితే గత 2 సంవత్సరాలుగా మీరంతా కూడా ప్రేమలో పడ్డం, మరి ఆ ప్రేమ సక్సెస్ కాకుండా ముందుకెళ్లకుండా వెనక్కి వెళ్లకుండా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. దీనివలన ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఉద్యోగాలు ఆపేసి, మీరు ప్రిపరేషన్ ఆపేసి ప్రేమ పిచ్చిలో పడిపోతారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి బుధ జపం చేయండి, బుధ స్తోత్రాలు చదవండి, బుధుడికి కిలోంపావు శనగల్ని, పెసరల్ని మీరు ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి జాకెట్ నుంచి పేద బ్రాహ్మణులకి మీరు దానం చేయండి. అలాగే చక్కగా పెసరపు ఉండలు, పెసరుండల కూర చేసి పేదవాళ్ళకి అందరికీ కూడా అన్నదానం చేయండి. అలాగే ఈ యొక్క రాశి వారికి అనంతమైనటువంటి శుభ ఫలితం మీకు లభించడానికి అవకాశాలు ఉంటాయి.